ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం పల్లావల్లి గ్రామంలో రమసాని సూర్యచంద్రారావు ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 48వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ సచివాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల ఎంపీడీఓ చేతుల మీదుగా కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం గ్రామం గ్రీన్ అంబాసిడర్లుగా మండలం ఎంపీడీఓ వండర్ మెన్ చేతుల మీదుగా హెల్మెట్ మ్యాన్ బట్టల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ వైసీపీ నాయకులు రామస్వామి, సూర్యచంద్ర మరియు గ్రామ సెక్రటరీ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఏఎన్ఎం ఇక్కడే ఉంటారు. కరెంటుకు సంబంధించిన సొసైటీ ప్రెసిడెంట్ గారికి, వెంకటేశ్వర్లు గారికి, ఇతర వెంకటేశ్వర్లకి, ఇతర పెద్దలకి, గ్రామ వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది అందరికీ నమస్కారం. మనము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు వ్యర్థాలపై పోరాటం అనేటువంటి దాన్ని ఆఖరి రోజుగా ఈరోజు ముగింపు దిశగా ప్రయాణిస్తూ మళ్ళా ఈరోజే భూరక్ష అనేటువంటి ఒక కొత్త పథకాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టడం జరిగింది. సరే, ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నిజంగా చెప్పాలంటే ఒక వినూత్నమైనటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే చూస్తుంటే ప్రతి నెల, ఈ నెల లేదు అంటానికి లేదు, ప్రతి నెల ఏదో ఒక స్కీమ్ వచ్చి ఎవరో ఎంతమంది
తర్వాత జగనన్న ఆసరా, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ యోజన, ఇటువంటి ఎన్నో పథకాలు తీసుకొచ్చి మీ ఇళ్లకి తీసుకొచ్చి వాలంటీర్లు, మా వాలంటీర్లు కష్టపడి మీ ఇళ్లకి తీసుకొచ్చి మీకు పంపిణీ జరుగుతూ ఉంది. అలాగే మీరు ఎక్కడికో పోకుండా ఇక్కడ సచివాలయానికి వచ్చి సేవలన్నీ వినియోగించుకుంటూ మీ కొంతమందికి అర్హులు కాకపోతే వాళ్ళు ఉన్న లిమిట్ ప్రకారం వాళ్ళ అర్హులు ఉన్న వాళ్ళకి ఆ జాబితా తయారు చేయడం జరుగుద్ది. అర్హతలు లేని వాళ్ళకి అర్హులు కాని
వారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే చూస్తుంటే ప్రతి నెల, ఈ నెల లేదు అంటానికి లేదు, ప్రతి నెల ఏదో ఒక స్కీమ్ వచ్చి ఎవరో ఎంతమంది
తర్వాత జగనన్న ఆసరా.